ఓం మాణిక్య వీణాముపలాలయంతేం మదాలసాం మంజుల వాగ్విలాసాం మహేంద్ర నీలద్యుతి కోమలాంగీం మాతంగ కన్యాం మనసా స్మరామి. ఓం శ్రీ విజయవాడ కనకదుర్గాదేవ్యై నమః. శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. మనకి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో జనవరి ఫిబ్రవరి నెలల్లో మనకి పంచగ్రహ కూటమి ఏర్పడబోతోంది. అసలు పంచగ్రహ కూటమి ఏర్పడడం వల్ల ఏం జరుగుతుంది అంటే మనకి ఖగోళంలో అదొక జరిగేటటువంటి ఒక వింత అన్నమాట. అయితే జనవరి పద్నాలుగు తర్వాత రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనకి రవి మకర రాశిలోకి వస్తున్నాడు కాబట్టి మకర సంక్రమణము జరగబోతోంది. దక్షిణాయన కాలము మనకి పూర్తయ్యి ఉత్తరాయణ కాలంలోకి మనం ఈ రోజు నుంచి మనం ప్రవేశం అవుతాం. మరి ఈ దీనివల్ల సన్ నార్థన్ నార్థన్ హెమిస్ఫియర్లోకి రావడం ద్వారా కొంత పుణ్యకాలంగా మనం దాన్ని తీసుకుంటాం. కొంత పరిణామాలు, శుభమైనటువంటి పరిణామాలు జరుగుతాయి అన్నమాట. ఇప్పుడు రవి, కుజ, బుధ, శుక్ర, ఆ తర్వాత ఈ నాలుగు గ్రహాలు కూడా మనకి మకర రాశిలోకి స్లోగా ఫిబ్రవరి జనవరి ఎండింగ్ కల్లా వచ్చేస్తాయి. ఇప్పుడు బుధ శుక్రులు, కుజ రవులు, ఆ తర్వాత ఈ యొక్క నాలుగు గ్రహాలతో పాటు మనకి చంద్రుడు కూడా మనకి ఈ జనవరి నెలంతా కూడా కలవడం ద్వారా పంచగ్రహ కూటమి ఏర్పడబోతోంది. దీంతో ఈ ఐదు ప్లానెట్స్ మధ్య బ్యాటిల్ జరగబోతోంది, అంటే యుద్ధం జరుగుద్ది. ఎప్పుడైనా సరే చూడండి, ఒక వ్యక్తి ఒంటరిగా ఉన్నప్పుడు ఒకళ్ళే నిర్ణయం తీసుకుంటాడు, అది మంచో చెడో అటో ఇటో అయిపోతుంది. ఇద్దరు చేరినప్పుడు షేరింగ్ ఆఫ్ the opinions, ఇద్దరు ఆలోచిస్తారు, ఇలా చేస్తే మంచిది, ఇది మంచి అంటే ఇది కాదు అని డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ వస్తాయి. But still then it's okay ఇద్దరు రెండు వరకు. అదే భార్యాభర్తల మధ్య అనుకుందాం, భార్యాభర్తలు భర్త కావాలనుకుంటే ఏదో ఒకటి చేయాలనుకుంటే చేసి పడేస్తాడు. అలా ఇద్దరు వచ్చినప్పుడే సమస్య అంటే ముగ్గురు వచ్చినప్పుడు ఇంకా too many cook spoil the bath. చాలా మంది ఎక్కువ మంది వంట దగ్గర చేరితే వంట పాడైపోతుంది. ఒకళ్ళు ఉప్పు ఎక్కువ వేయమంటారు, ఒకళ్ళు తక్కువ అంటారు, కారం ఎక్కువ వేయమంటారు, ఈ రకంగా అనమాట. సో ఈ నా ఈ ఐదు ప్లానెట్స్ కూడా పంచగ్రహ కూటమిలో నేను హెల్ప్ చేస్తానంటే నేను హెల్ప్ చేస్తానంటే వీళ్ళు ముందుకు వస్తూ ఉంటారు. ఇప్పుడు రవి కుజుల కాంబినేషన్ మంచిదే, మరి రవి శుక్రుల కాంబినేషన్ మంచిది కాదుగా, శత్రుగ్రహాలు. అలాగే బుధ కుజుల గ్రహాలు పడవు. ఈ రకంగా మనం చూసుకున్నప్పుడు మనకి ఆ ఖగోళ శాస్త్రంలో జరిగేటటువంటి వింతల కంటే కూడా మనకి ఈ యొక్క వ్యక్తిగత జీవితం మీద ఏ రకంగా ఇవి వీటి యొక్క ఎఫెక్ట్ అనేటటువంటిది ప్రజలకు అవసరం.
మనకి భూకంపాలు వస్తాయి, అగ్ని ప్రమాదాలు జరుగుతాయి, బస్సు ప్రమాదాలు జరుగుతాయి, ట్రైన్ల ప్రమాదాలు జరుగుతాయి, ఫ్లైట్స్ క్రాష్ అవుతాయి, అలాగే అర్త్క్వేక్స్, భూకంపాలు, ఇవన్నీ కూడా, వాల్కనోస్ పేలడము, అలాగే ఈ యొక్క సీజన్ నా నార్త్ అండ్ సౌత్ పోల్స్ కొంచెం అడ్జస్ట్మెంట్ అలైన్మెంట్ తప్పడం వల్ల అనే మంచు గాలులు ఎక్కువగా రావడము, వర్షాలు ఇవన్నీ కూడా ఎండలు ఎక్కువగా రావడము, ఇలాంటివన్నీ కూడా ప్రకృతిలో జరిగేటటువంటి మార్పులు అన్నమాట. ఇక వ్యక్తిగత జాతకాలలో మనకి ఉద్యోగాల లే ఆఫ్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అందరూ కూడా యుఎస్లో ఉన్నటువంటి వాళ్ళు, ఇండియాలో ఉన్నటువంటి వాళ్ళు, మరి వీళ్ళందరికీ ఉద్యోగాలు చాలా మంది కోల్పోయారు. మళ్ళీ తిరిగి ఉద్యోగాలు రావాలి. చాలా సంవత్సరాల నుంచి, చాలా నెలల నుంచి కూడా ఉద్యోగం లే ఆఫ్లో ఉండిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు చాలా నెలల నుంచి. మరి ఎళ్ళు అక్కడ ఈఎంఐలు కట్టుకోవాలి వీళ్ళంతా కూడా. అసలు ఉద్యోగం వస్తుందో రాదో కూడా తెలియదు. మరి అలాగే రెసెషన్ పీరియడ్లో తీసేసిన వాళ్ళు ఉన్నారు. అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు, అయితే అబద్ధాలు చెప్పి మ్యాట్రిమోనియల్స్ మీద ఆధారపడడం వల్ల నువ్వు అబద్ధాలు చెప్పి నన్ను పెళ్లి చేసుకున్నావు అని చెప్పి వీళ్ళంతా కూడా ఆడవాళ్ళు మగవాళ్ళు ఒకళ్ళొకళ్ళు ఇగోలకు వెళ్ళి వీళ్ళు చెడగొట్టుకోవడం సంసారాలు, పుట్టిళ్ళకు వెళ్ళి మళ్ళీ ఇంకా తిరిగి రాకపోవడాలు, ఆర్థిక స్వేచ్ఛ స్త్రీలకు ఎప్పుడైతే వచ్చేసిందో మగవాళ్ళకు కూడా వీళ్ళందరూ కూడా మనం ఈ కాపురాలకు పెద్ద ఇంపార్టెన్స్ అనేటటువంటిది ఇవ్వడం లేదు. అలాగే సంతానం, సంతానం పుట్టినటువంటి వాళ్ళకి అనారోగ్యాలు, వీళ్ళకి చదువుల కోసం వీళ్ళని పెంచడం కోసం అధిక వ్యయాలు, బంధువులు, నరఘోషలు, ఆ ప్రమోషన్స్ రావడాలు, ఇలాంటి విషయాలన్నీ కూడా మనం కూలంకుషంగా మనం ఈ యొక్క పంచగ్రహ కూటమి వల్ల ద్వాదశ రాశుల వారికి ఎలా జరగబోతుందో చూద్దాం. అయితే ఇదంతా కూడా నాసా లైవ్ రిపోర్ట్స్ని బట్టి మోడర్న్ సైన్స్ని, ఏన్షియంట్ ప్రాచీన ఋషి శాస్త్రాన్ని రెండింటిని బ్లెండ్ చేస్తూ మిళితం చేస్తూ జ్యోతిష విశ్లేషణ నేను చేస్తూ ఉంటాను. కాబట్టి ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తిని నేను. అందువలన మనకి ఈ ఈ యొక్క ఆ ఈ నాన్ ప్రాఫిటబుల్ నాన్ కమర్షియల్ బేసిస్తో మనకి జాతకాలు అనేటటువంటివి మేము చెప్పడం జరుగుతుంది. ఇది కంపల్సరీ జ్యోతిష శాస్త్రాన్ని, కళల్ని కూడా అందరూ కూడా మనము ఎక్స్పెన్స్, ఇప్పుడు లక్ష రూపాయలు మీరు ఒక రుద్రాక్ష మాల, రుద్రాక్ష పూస ఒకటి లక్ష రూపాయలు ఈ ఉంగరం అంటే దాన్ని చాలా జాగ్రత్తగా దాచుకుంటారు. అదే వంద రూపాయలే అన్నప్పుడు కేర్లెస్గా, పది రూపాయలే అన్నప్పుడు కేర్లెస్గా ఉంగరాన్ని ఎక్కడ పడితే అక్కడ పడేస్తారు. కాబట్టి ఈ తప్పు అనేటటువంటి మన దృష్టిలో ఉంటుంది. సో కాబట్టి నాసా లైవ్ రిపోర్ట్స్ని బట్టి మరి మనం చెప్పేటటువంటిది అత్యంత ఖరీదైనటువంటి జ్యోతిషము అయినప్పటికీ కూడా మనము ప్రతి ఒక్కరికి కూడా జాతకాలు తెలుసుకోవాలనేటటువంటి ఆకాంక్ష ఉంటుంది. అందువలన అందరికీ తెలియాలనేటటువంటి ఉద్దేశంతో మేము ఈ వెసులుబాట్లను కలిగిస్తున్నాం.
అలాగే ఈ యొక్క ఆనంద మార్గ ఆశ్రమంకి రిప్రజెంటేటివ్ గురువుని నేను. రెండు వందల దేశాలలో ఉన్నటువంటి ఆరు వందల బ్రాంచీలు, అలాగే ఇండియాలో ఉన్నటువంటి మూడు వందల బ్రాంచీలకి మేము అనాథ పిల్లల్ని, తర్వాత ఆశ్రమాల్లో ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ప్రభాత్ రంజన్ సర్కార్ గురుదేవుల యొక్క ఆయన ఆశయాల్ని మేము స్కూళ్ళల్లో కొన్ని వేల మంది విద్యార్థులను చదివిస్తున్నాం. కాబట్టి ఈ స్టాండర్డ్నెస్ ని మెయింటైన్ చేస్తూ చూసుకుంటూ, ఏదో కేవలంగా ఇండివిజువల్ గా ఏదో జ్యోతిష్కం చెప్తున్నారు కదా మనం ఏదో తెలుసుకుందాం అన్నట్టు ధోరణితో కాకుండా, నేను ఒక ప్రొఫెసర్గా నా స్టూడెంట్స్ కోసం నేను చెప్పేటటువంటి ఈ విశ్లేషణలు మా బాగా చదువుకున్నటువంటి వాళ్ళు నా దేశవ్యాప్తంగా, విదేశాల్లో, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి నా స్టూడెంట్స్ కోసం ఇది మేము చేస్తున్నాం ఈ వీడియోని. కాబట్టి పన్నెండు రాశుల వారికి కూడా మిగతా వాళ్ళు కావాలి అనుకున్న వాళ్ళు కేవలము వెరీ సీరియస్గా ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే అపాయింట్మెంట్ తీసుకోవాలి. అమెరికన్ హెడ్ క్వార్టర్స్గా మేము చేస్తున్నటువంటి ఈ యొక్క వెసులుబాటు జాగ్రత్తగా చూసుకొని అన్నెసరీ పీపుల్ ఎవ్వరు కూడా don't touch, don't call. తర్వాత ఈ ద్వాదశ రాశుల వారికి అందరికీ కూడా మనకి ఒక్కొక్క రాశి వారికి మనకి ఏ విధంగా ఈ పంచగ్రహ కూటమి వల్ల ఫలితాలు ఉంటాయి అనేది ఒక్కొక్క రాశి వారికి తెలుసుకుందాం. సింహరాశి, ఈ సింహరాశి వారికి అందరికీ కూడా జన్మంలో ఉన్నటువంటి కేతుగ్రహము ఈ పంచగ్రహ కూటమాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. దాని ద్వారా మనకి సింహరాశి వారికి ఏ ఒక్క పాయింట్ వన్ పర్సెంట్ కూడా, point zero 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 one percent కూడా ఎఫెక్ట్ ఉండదు. అయితే ఈ రాశి వారికి అందరికీ కూడా ఆదాయాలు బ్రహ్మాండంగా పెరుగుతాయి. ఈ పంచగ్రహ కూటమి ఏర్పడే ముందు పదిహేను రోజుల ముందు మీ మైండ్ అంతా కూడా బ్లాక్ అయిపోయింది. చెప్పుడు మాటలు వినడం, మీ మిత్రులంతా కూడా మీ ప్రియాతి ప్రియమైనటువంటి వ్యక్తుల మీద వాళ్ళ నిందలు వేయడం, దాని ద్వారా మీ మనసు కొంచెం బాధపడ్డము, అలాగే పిల్లలకి అనారోగ్యము, ఇవన్నీ కూడా కల కలచివేసింది. ఆ తర్వాత ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా ఆదాయాలు బ్రహ్మాండంగా పెరుగుతాయి. ఆదాయాలు బాగానే ఉన్నాయి, ఉద్యోగాలు బాగానే ఉన్నాయి, కానీ ఏం జరగాలో మనకు అర్థం కాక మనకి ఈ ఈ ఏం చేయాలి అసలు మనకి అని చెప్పేసి థమ్సప్లు తాగుతూ ఉంటారు టైం పాస్ చేస్తూ. సో ఈ యొక్క సింహరాశి వారికి మనకి బంధువులు అనేక మంది రావడము, తర్వాత వాళ్ళతో చక్కగా ఆ ఆనందంగా గడపడము, ఇవన్నీ కూడా ఉంటాయి. అలాగే ఈ రాశి వారికి మనకి ఆ సింహరాశి వారికి బిస్కెట్లు తినాలనిపిస్తూ ఉంటుంది. అందరు మిగతా రాశి వాళ్ళకి బిస్కెట్లు వెయ్యాలనిపిస్తే మీకు బిస్కెట్లు పంచగ్రహ కూటమి వల్ల తినాలనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క స్టోరేజ్, కోల్డ్ స్టోరేజ్ బిజినెస్లు, వైన్ షాపులు, రెస్టారెంట్లు ఇవన్నీ కూడా నడుపుతున్నటువంటి వాళ్ళందరూ కూడా మీకు బ్రహ్మాండమైన సంపాదన మీరు సంపాదించడం అనేటటువంటివి జరుగుతాయి. ఆ ఈ యొక్క కిరాణా షాపులు, బట్టల షాపులు, మరి ఫ్యాన్సీ షాపులు, ప్లాస్టిక్ కవర్ల బిజినెస్ చాలా బాగుంటుంది. ఐరన్ సంబంధించినటువంటి బిజినెస్లో కూడా కోటీశ్వరులు అయిపోతారు స్క్రాప్ ఐరన్ చేస్తున్నటువంటి వాళ్ళు కూడా. అయితే దేవస్థానాలలో పనిచేస్తున్నటువంటి తెల్లాకుల మనోహర్ లాంటి వాళ్ళని బయటికి గెంటేయడం అనేటటువంటి జరగడం వల్ల మనము ఏ విధంగా అయినా సరే మళ్ళీ మనం గవర్నమెంట్కే అడ్వైజర్ అయిపోవాలా అనే ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. అతని ప్రయత్నాలను మనం మెచ్చుకోవచ్చు. ఎందువల్లంటే ఏదో ఒక రకంగా అవ్వాలి. ఆ రకంగా మీ సింహరాశి వాళ్ళంతా కూడా మంచిగా నేను పీక్ పొజిషన్ పట్టుకోవాలా, టాప్ పొజిషన్కి వెళ్ళాలా అని తెగ కృషి చేస్తూ ఉంటారు. ఇక రైతుల దగ్గరకు వచ్చేసరికి బ్రహ్మాండమైనటువంటి సంపాదన సంపాదిస్తారు, ఖరీదైనటువంటి వస్తువులు కొంటారు. ఆ ఇంట్లో ఇంత గతంలో అప్పు చేసినటువంటి అప్పులన్నీ కూడా తీర్చేయడం జరుగుతుంది. మరి చంద్రమ ఎలా తయారవుతారంటే చంద్రగుప్త మౌర్యలాగా, రాజాలాగా మీరంతా కూడా నెంబర్ వన్ పొజిషన్కి వచ్చేస్తారు. ఇక ఈ పంచగ్రహ కూడా మిమ్మల్ని ఏం చేయట్లేదని మీరే పరిపాలిస్తారు. కాకపోతే మీరు రాష్ట్రాధిపతి అయినటువంటి రవి శత్రుక్షేత్రంలో పడ్డాడు. ఇది ఒక్కటి వల్ల కాస్త తల బొగ్గుతారు, లేకపోతే మీరు కింగ్స్ అనమాట. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క రవి జపం చేసుకోండి, రవి స్తోత్రాలు చదవండి, రవికి కిలోంపావు ఆ గోధుమల్ని, ఆ ఆరెంజ్ కలర్ వస్తువుల్ని, వస్త్రాలని ఇచ్చి పేద బ్రాహ్మణులకి ఆదివారం నాడు దానం చేసుకోండి. ఆదివారం నాడు అస్సలు ఎన్బి తినొద్దు, మందు ముట్టొద్దు, సిగరెట్ ముట్టొద్దు. తర్వాత ఈ యొక్క సూర్యనారాయణమూర్తికి పూజలు చేసుకోండి చక్కగా పసుపు పువ్వులతో. ఈ రకంగా బ్రహ్మచర్యాన్ని పాటించండి. ఈ రకంగా సూర్య నమస్కారాలు చేసుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది.